అండి అందరికీ welcome to Padma Prasad vlogs. మనం శనగలతో రెండు రకాలుగా చేసుకోవచ్చు. తాలింపు శనగలు ఒకటి, ఇలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ కింద స్పైసీ శనగలు ఒకటి. ముందుగా కావాల్సినవి శనగల్ని ముందు రోజే మనం ఇలా నానబెట్టేసుకుంటే మీకు ఎన్ని కావాలో అంత క్వాంటిటీలో నానబెట్టుకోండి. నేనైతే కనుక ఒక రెండు వందల గ్రాముల దాకా నానబెట్టాను. ఇప్పుడు వీటిని ఒకసారి వాష్ చేసేసుకొని కుక్కర్లో వేసేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మూడు విజిల్స్ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా మెత్తగా ఉడుకుతాయండి శనగలు. మనం చాలా తింటాం కదా ఐరన్ ఫుడ్ అదని ఇదని, ఇలా మంచి ప్రోటీన్ ఉన్న ఇలాంటి ఫుడ్ తింటే నిజంగా హెల్త్కి చాలా మంచిది. చూడండి, మూడు విజిల్స్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళన్నిటినీ కూడా వడపోసేసుకుందాము. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇవి ఉడకపెడుతున్నానని తెలిస్తే మా పిల్లలు తాలింపు వేసే లోపల అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ తినేస్తారు, అంత ఇష్టం వాళ్ళకి. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, సాయమినపప్పు, కొంచెం శనగపప్పు వేసి మొత్తాన్ని తాలింపులో వేసి ఇలా వేయించేసుకుందాం. పోపు కూడా ఎక్కువ ఏమీ వేసుకోక్కర్లేదని ఇలా జస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఒక రెబ్బ కరివేపాకు. తాలింపు చూడండి చిట్టపట్ట ఎలా అంటున్నాయో, జస్ట్ అలా రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది. చూడండి ఆవాల గింజలు ఎలా పేలుతున్నాయో నాలాగా. చక్కగా తాలింపు అంతా కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు వీటిని ఒక్కసారి తాలింపుని ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న శనగలన్నిటినీ కూడా ఇందులో వేసి ఒక్కసారి కలుపుకుందాం. అంతే అండి, చక్కగా తాలింపు శనగలు అయితే రెడీ అయిపోయినాయి కదా. చూడండి చాలా హెల్దీ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ పిల్లలకు పెట్టొచ్చు. మనం తిన్నా కూడా చాలా ప్రోటీన్ అండి. మనం ఎంతసేపు నట్స్ అలాంటివి తినడానికి ఇష్టపడతాం కదా ప్రోటీన్ అని, కానీ ఇలాంటివి కూడా చాలా హెల్త్కి మంచిదండి. చక్కగా తాలింపు శనగలు అయిపోయినాయి కదా, ఇవి కూడా మనం ఒక బౌల్లో పక్కన పెట్టేసుకుందాం. మీలో ఎంతమందికి తాలింపు శనగలు అంటే ఇష్టం? మా ఇంట్లోనే రెండు మూడు రకాలు ఉంటారండి. ఒకరికి తాలింపు శనగలు అంటారు. ఇప్పుడు మనం దీంట్లో ఈ శనగల్లోనే కొన్ని శనగలు ఇంకొంచెం హెల్దీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామా. మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న శనగల్లోనే కొన్ని శనగలు తీసి దీంట్లో ఇంకొంచెం ఉప్పు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, చాలా బాగుంటాయండి పంటి కింద తగులుతూ. అలాగే పావు టీ స్పూన్ అంటే పావు టీ స్పూన్ కారం, ఒక చెక్క నిమ్మరసం వేసి మొత్తాన్ని కలిపేసుకుంటే తాలింపు శనగల కన్నా ఇంకా హెల్తీ ప్రోటీన్ కదండి ఇవైతే. దీంట్లో ఆయిల్ అది ఉండదు. చక్కగా డైట్ చేయాలనుకునే వాళ్ళు ఇలా తింటే చాలా బాగుంటాయి. అండ్ మన స్టమక్ కూడా చక్కగా ఫిల్ అయ్యి ఆకలి అనేది త్వరగా అనిపించదు కదా. చూడండి, మన ఇంట్లోనే ఉంటాయండి ప్రోటీన్ ఫుడ్. మనం దాన్ని సెలెక్ట్ చేసుకునే విధానాన్ని బట్టే ఉంటుంది. నేనైతే ఈ డేలో ఇంత హెల్తీగా ఫుడ్ రెడీ చేసుకున్నాను. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you.